హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నమస్తే. మీరు చూస్తున్నారు crypto skills Telugu channel. ఇప్పుడు మనం InterLink యాప్లో మనం Games ఆడి టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కాయిన్స్ని మనం ఎలా గెలుచుకోవచ్చు ఏంటి స్టెప్ బై స్టెప్ మీకు చెప్పబోతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫాలో చేయండి. Games మీకు తప్పకుండా చూడండి. ఇది మార్కెట్ ప్లేస్. ఇక్కడ Games అనేది ఆడుకోవచ్చు, చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ సెవెన్ Games ఉన్నాయి. ఈ సెవెన్ Games ఆడి మనం మన మంత్లీ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవచ్చు, మైనింగ్ చేయొచ్చు Games ఆడి. మీరు సింపుల్గా ప్రత్యేకంగా Games ఏం ఆడక్కర్లా, మీ టైంపాస్కి Games ఆడండి. Hundred percent ten ten thousand నుండి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కలెక్ట్ చేసుకోవచ్చు మంత్లీ. ఈ వీక్లీగా యాడ్ అవుతుంటాయి. మీరు ఎంత స్కోర్ బోర్డ్ చూస్తే అంత హండ్రెడ్ పర్సెంట్ మీకు కాయిన్స్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. మీకు ఈ Games ఎలా ఆడాలనేది మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. నేను బాగా ఇష్టంగా ఆడే Games ఫుట్బాల్ ఒకటి, ఇది సిల్లింగ్ టాంబో, ఈ రెండు Games బాగా ఆడతాను నేను. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇవి బాగుంటాయి. ఈ Games అనేది స్కోర్ బోర్డు ఫాస్ట్గా అవుతుంది, మనం ఈజీగా గేమ్ ఆడగలం. అలాగే మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. మిగతా మిగతా ఈ Games నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలే, మీకు ఆడినా బోరింగ్గా ఉంటుంది, స్లోగా ఉంటుంది ఆ స్కోర్ అవడానికి. ఈ స్కోరు చాలా ఫాస్ట్గా ఉంటుంది ఫుట్బాల్లో కానీ దీంట్లో కానీ. టెన్ మినిట్స్ మనం టైంపాస్కి ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆడతాం కాబట్టి ఈ Games కరెక్ట్. నా అబ్జర్వేషన్లో నేను ఇవే ఎక్కువ ఆడతాను. నా స్కోర్ బోర్డు ఇవి ఎలా ఉంటాయి ఏంటి, Games ఎలా ఆడితే స్కోర్ బోర్డులో స్కోర్ బోర్డు ఎలా ముందుకెళ్తుంది, మీకు ఇవన్నీ స్టెప్ బై స్టెప్ చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ కాయిన్స్ మీకు నాకు యాడ్ అయినవి కూడా మీకు చూపిస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. InterLink యాప్ ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా టైంపాస్ Games ఆడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు తప్పకుండా అవుతుంది, వస్తాయి కూడా కాయిన్స్. మీకు చాలామంది యూట్యూబ్లో చెప్పారు, కానీ మీకు ఫుల్ డీటెయిల్స్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ వీడియోని వాచ్ చేయండి స్కిప్ చేయకుండా. మీరు ఎవ్వరికి రిఫరల్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే ఈ InterLink యాప్లో రిఫరల్ చేయదలుచుకోకుండా, అంటే మాకు రిఫరల్ చేయలేము, మాకు చెప్పడం రాదు, మేము రిఫరల్స్ లేరు అనుకున్న వాళ్ళు, మీరు ఎక్కువ కాయిన్స్ కలెక్ట్ చేయాలంటే ఈ Games ఆడి కలెక్ట్ చేసుకోండి. మీరు డైలీ కలెక్ట్ చేసుకున్న కాయిన్స్కి ఇవి కూడా యాడ్ అయితే మీ స్కోర్, మీ కాయిన్స్ మీ ఐడిలో ఎక్కువ నెంబరు, పెద్ద నెంబర్తో ఉంటుంది మీ ఐడి. హండ్రెడ్ పర్సెంట్ మీరు త్వరగా ఈ గేమ్ని ఆడి మీరు కాయిన్స్ కలెక్ట్ చేసుకోండి. మీరు ఎవరికి రిఫరల్ చేయక్కర్లేదు. రిఫరల్ చేసే ఉద్దేశం లేకపోతే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ Games ఆడి మీ స్కోర్, మీ మైనింగ్ బోర్డు అనేది, కాయిన్స్ బోర్డుని మీరు పెద్ద నెంబర్గా ఉంచుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు చూద్దాం పదండి Games ఎలా ఆడాలనేది. ఇక్కడ లక్కీ స్పిన్ అనేది కూడా గేమే, ఇది మీకు లాస్ట్లో చెప్తాను. ఇది ఎందుకు లక్కీ స్పిన్ అంటే ఇది లక్కీయే కానీ మనకి కాదు, ఇంటర్లింక్ ఇది ప్రమోట్ చేసిన వ్యక్తికే లక్కీ. ఎల్లో కాయిన్స్ వస్తాయి కానీ హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఇది ఎందుకు ఆడొద్దు అనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఇక్కడ ఇక్కడ చూడండి చూడండి ఇక్కడ చూసారా, ఇది నా ఐడి. ఇక్కడ ఒక లక్ష డెబ్బై మూడు సారీ పదిహేడు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల యాభై నేను ఇప్పుడు దాకా Games ఆడి నా స్కోర్ ఈ గేమ్లో స్కోర్ గేమ్. ఇక్కడ జీరో త్రీ ఉంది చూసారా. ఇవి మూడు ఛాన్సులు ఆడొచ్చు ఏ గేమ్ అయినా. ప్లే చేస్తాను. మూడు ఛాన్సులు కలిపి ఒక్కొక్క ఛాన్సు ఫైవ్ థౌజండ్ వరకు కాయిన్స్ మనం గేమ్ స్కోర్ మీకు ఇలా ఆడి చూసారా, ఇక్కడ స్కోర్ బోర్డు పెరుగుతుంటుంది. ఒక్కొక్క గోల్ కొడితే టూ ఫిఫ్టీ యాడ్ అవుతుంది. ఫైవ్ ఛాన్సెస్ ఉంటుంది. ఫైవ్ ఛాన్సెస్లో ఈ స్టార్ని తాకితే డబుల్ అవుతుంది. Two fifty two fifty five hundred add అవుతుంది కాయిన్స్లో. ఇట్లా మనం మ్యాక్సిమం జాగ్రత్తగా ఆడితే ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు మనం ఒక సింగిల్ స్టేక్లోనే గేమ్ కాయిన్స్ గోల్స్ కొట్టగలం. ఇక్కడ మీకు ఈ గేమ్లో స్కోర్ బోర్డ్ ఏంటని కూడా మీకు చెప్తాను. స్కోర్ బోర్డ్ ఎలా వస్తుంది, టైర్ అంటే ఏంటి, ఇట్లా సెక్షన్స్ ఉంటాయి, మనకి టార్గెట్ ఉంటుంది. చూసారా, ఒక గోల్ పడలేదు, ఇక్కడ ఫోర్ తగ్గిపోయింది చూసారా. ఒక్కొక్క ఈక్వల్ ఒక ఛాన్స్లో ఫైవ్ గోల్స్ అనేది మిస్ అయితే ఆ గేమ్ ఎండ్ అయిపోతుంది. ఇలా నేను మ్యాక్సిమం ఎయిట్ థౌజండ్ మించి ఆడలేకపోయాను. చూసారా, గోల్స్ మొత్తం మూడు మిస్ అయిపోయినాయి. ఇప్పుడు నాకుంది ఇంకా రెండు, ఇంకొక ఛాన్సే ఉంది. ఆ స్టార్ని తాకితే డబుల్ అయిపోతుంది స్కోరు. జాగ్రత్తగా ఆడితే స్కోర్ బోర్డు మనం పెంచగలం. ఇక్కడ నాది స్కోరు ఐదు వేల ఏడు వందల యాభై చేశాను ఒక్క ఛాన్స్కి. చూసారా, సబ్మిట్ కొట్టాలి.
అంతే ఫ్రెండ్స్. ఇవి నేను ఈ రెండు Games ఎందుకంటే ఇవి స్కోర్ బోర్డు గేమ్ ఫాస్ట్గా అయిపోతుంది, గేమ్ స్కోర్ తొందరగా మనం చేయగలం. ఈ ఇది కూడా ఆడి మీకు చూపిస్తాను ఎలా ఆడాలనేది. సైన్ అప్ అవ్వాలి. ప్రతి గేమ్లో ఇట్లా సైన్ అప్ అవ్వాల్సి వస్తుంది. నాకు ఈజీగా ఈ రెండు Games బాగా ఇష్టపడ్డాను. ఈ మిగతా Games అన్నీ ఆడాను కానీ చాలా ల్యాగ్ ఉన్నాయి గేమ్స్లో, అంత మనకి ఇంట్రెస్ట్ రాదు ఆ Games ఆడితే. ఈ Games కొంచెం ఏంటంటే స్పీడ్ అవుతుంది, స్కోర్ కూడా ఎంతో కొంత వాటి మీద ఇదే ఫాస్ట్గా ఉంటుంది. ఇట్లా మనం మిస్ అవ్వకుండా మనం ఇది కనుక కలెక్ట్ చేసుకొని ఈ కాయిన్స్ని టచ్ చేస్తే మన స్కోర్ బోర్డు అక్కడ గ్రీన్ కలర్లో మీకు అవపడుతుంది చూడండి. రెండు వేల డెబ్బై ఐదు కాయిన్స్ అని ఉంది. ఇట్లా దాన్ని టచ్ చేసుకొని మనం ఇలా వెళ్ళాలి. ఈ రెడ్ మార్క్ది స్లిప్ అయిపోతుంది, అది టైం అవుట్ అయితే దాన్ని దాని మీద ఎక్కువ హుక్గా మనం పట్టుకొని వేలాడకూడదు ఈ గేమ్లో. స్పీడ్ స్పీడ్గా ఇలా అనుకుంటే వెళ్ళాలి. కింద వాటర్ వస్తుంది మనకి మన అవుట్ చేయడానికి. చూసారా వస్తుంది ఆరు వేల వంద స్కోర్ చే సారీ ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల యాభై ఈ దీంట్లో స్కోర్ బోర్డు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆరు లక్షల నలభై వేలు అయింది. చూసారు ఇక్కడ స్కోర్ బోర్డు. ఇది కూడా అంతే, త్రీ ఛాన్సెస్కి టూ. ఇక్కడ ఇది చూడండి లీడర్ బోర్డు. ఈ లీడర్ బోర్డు అనేవి ఉన్నాయి చూసారా, ఇవి ఇవి మూడు మన గేమ్స్కి సంబంధించినవి. ఒకటి లీడర్ బోర్డు, రెండు మన లీడర్ బోర్డు అంటే మన బోర్డు. ఇది రివార్డ్ హిస్టరీ అంటే మనం ఎన్ని కాయిన్స్ గేమ్ లీడర్ బోర్డులో ఎంత స్కోర్కి ఎన్ని కాయిన్స్ వచ్చినాయి అనేది టాప్ థర్డ్ యాప్ చూపిస్తుంది. ఫస్ట్ది మనం మొత్తం InterLink Apps ఉన్న హ్యూమన్స్ అంటే ప్రతి ఒక్కరూ ఎంత స్కోర్తో ముందున్నారో వాళ్ళ ప్లేస్ తర్వాత మనం ఏ ప్లేస్లో ఉన్నామని చూపించడానికి లీడర్ బోర్డు వీక్లీ మంత్లీ. ఇది రెండో యాప్ వచ్చేసి, సెకండ్ది వచ్చేసి మనది మన బోర్డు అంటే మనం స్కోరు ఎంత చేస్తున్నాం, ఏ ఏ టైర్లో ఉన్నాం, ఎక్కడున్నాం అనేది తెలి చెప్తుంది ఈ బోర్డులో చూసుకోవచ్చు. నెంబర్ త్రీ వచ్చేసి మీకు రివార్డ్ హిస్టరీ అంటే ఇక్కడ మనం Games ఆడి ఎన్ని కాయిన్స్ కలెక్ట్ చేసుకున్నాం, వీక్లీ మంత్లీ అన్ని ఫుల్ డీటెయిల్స్ ఈ మూడు యాప్లో ఉంటుంది. మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ లీడర్ బోర్డు చూద్దాం. ఈ లీడర్ బోర్డు ఏంటంటే నాన్ టైర్ నాన్ టైర్ అంటే మీకు ఎటువంటి కాయిన్స్ ఉండవు. నెంబర్ సిక్స్ నుంచి ఉంటుంది.
టైర్ సిక్స్ అంటే కాయిన్స్ ఇక్కడ నుంచి యాడ్ అవుతాయి. అంటే వీక్లీ బోర్డులో టైర్ సిక్స్లో ఉంటే నూట పాతిక యాడ్ అవుతుంది. ఇవన్నీ మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మన లీడర్ బోర్డులో, మన గేమ్ లీడర్ బోర్డులో చూడవచ్చు, మీకు అక్కడ అర్థమవుతుంది ఈ టైర్ సిక్స్ ఏంటి, టైర్ ఏంటి అని. ఇది మంత్లీ బోర్డు. ఇక్కడ మంత్లీ బోర్డులో చూడండి, ఇతను ఎవరో కానీ మంచి గేమ్ మీద కసిగా ఉన్నాడు. ఏడు కోట్ల ఎనభై లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల పాతిక అతను ప్లేస్, మొదటి ప్లేస్. సెకండ్ ప్లేస్లో ఐదు కోట్ల చిల్లర, థర్డ్ ప్లేస్లో నాలుగు కోట్ల చిల్లర, నాలుగున్నర కోట్లు, ఐదున్నర కోట్లు. అబ్బో, చాలా పెద్ద Games యుద్ధం చేస్తున్నారు ఫ్రెండ్స్ Games మీద. వీళ్ళ టార్గెట్ ఏంటంటే మినిమం కాయిన్స్ మీదే గేమ్ ఆడి కలెక్ట్ చేయాలనేది ఫిక్స్ అయినట్టున్నారు వీళ్ళు. సరే ఫ్రెండ్స్, ఇక్కడ నాది బ్లూ కలర్లో మీకు ఇక్కడ అవుపడుతుంది చూడండి, నా ఐడి అను ఇది. ఇవి నేను ప్రజెంటు నా ఐడి ఇది ఐదు లక్షల పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఒకటి నా స్కోరు. నేను టైర్ ఫైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్, మీకు అర్థమైందా? టైర్ ఫైవ్లో ఉన్నాను మంత్లీలో. వీక్లీ వచ్చేటప్పుడు నాన్ టైర్లో ఉన్నాను, నాకు ఏ టైరు లేదు. టైర్ సెవెన్ అంటే నాకు ఏ స్కోరు రాదు. దాని టార్గెట్ నేను రీచ్ అవ్వాలి టైర్కి మినిమం. అది ఎలానో ఏంటో ఇప్పుడు మనం యాప్ చూ బ్యాక్కి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ చూపిస్తున్నాను సెకండ్ యాప్, ఇది ఇది సెకండ్ యాప్ ఓపెన్ చేయండి. ఇక్కడ చూడండి వీక్లీ బోర్డు ఇక్కడ అవపడుతుంది కదా, ఇది వీక్లీ. ఇది వచ్చేసి నేను ఇప్పుడు ఇరవై వేల ఆరు వందలు స్కోర్ చేశాను. నేను టైర్ సిక్స్లోకి రావాలంటే నేను టైరు సిక్స్లోకి రావాలంటే ఇరవై తొమ్మిది వేల నాలుగు వందలు చేస్తే అంటే యాభై వేలు రీచ్ అవుతే టైర్ సిక్స్లోకి వస్తా. టైర్ సిక్స్లోకి వస్తే ఎన్ని కాయిన్స్ వస్తాయంటే ఇక్కడ కింద చూడండి, టైర్ సిక్స్ నూట పాతిక కాయిన్స్ వస్తాయి, అంటే వన్ ట్వంటీ ఫైవ్ కాయిన్స్ వస్తాయి. ఇక్కడ చూడండి మీకు అవపడుతుంది. టైర్ ఫైవ్ రెండు యాభై, tier four five hundred, tier three seven fifty, tier two పన్నెండు వందల యాభై, టైర్ వన్ రెండు వేలన్నర కాయిన్స్ వస్తాయి. ఇట్లా మనం ప్లేస్ని బట్టి ఇక్కడ మనం మన ప్లేస్ ఇక్కడ నాన్ టైర్ అని ఇక్కడ ఉంటుంది చూడండి, ఇక్కడ చూపిస్తుంది మీరు ఏ ప్లేస్లో ఉన్నారు, మీ స్థాయి ఏంటని. మీకు ఇక్కడ కాయిన్స్ మీరు ఏ టైర్లో ఉంటే ఎన్ని కాయిన్స్ వస్తాయో ఇక్కడ చూపిస్తుంది. మీరు టైర్ ఏ సెక్షన్లోకి వస్తే అప్పుడు ఇక్కడ అన్ని కాయిన్స్ వేయడం, నూట పాతిక నూట పాతిక, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అని ఇలా మీకు ఇక్కడ అవపడుతుంది. ఇది ఓన్లీ వీక్లీ బోర్డు, ప్రతి వీక్లో. ఇప్పుడు మంత్లీలో చూద్దాం.
మంత్లీ మంత్లీలోకి వెళ్తే ఇప్పుడు టైర్ ఫైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. నేను టైర్ ఫోర్లోకి రావాలంటే ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల డెబ్బై ఆరు నేను గేమ్ ఆడితే నేను టైర్ ఫోర్లోకి వస్తాను. టైర్ ఫోర్లోకి వస్తే అప్పుడు నాకు వన్ థౌజండ్ కాయిన్స్ వస్తుంది. ప్రజెంట్ నాకు ఐదు వందల కాయిన్స్ వస్తాయి. ఇక్కడ చూపిస్తుంది చూసారా, ఇందాక చూపించాను కదా ఇక్కడ మనం ఏ దేంట్లో ఉన్నాము అనేది. టైర్ ఫైవ్లో ఉండడం వల్ల నాకు ఫైవ్ హండ్రెడ్. అది టైర్ సిక్స్లో ఫోర్లోకి వస్తే వన్ థౌజండ్ కాయిన్స్ వస్తుంది ఫ్రెండ్స్. వన్ థౌజండ్ కాయిన్స్ వస్తాయి. Tier five, tier four, tier three పదిహేను వందలు, టైర్ టూ రెండు వేలన్నర, టైర్ వన్లో ఉంటే ఐదు వేల కాయిన్స్. అర్థమైందా? ఇది మొత్తం వన్ మంత్ బోర్డు. ఇది ఐదు లక్షలు అనేది నేను ఇప్పుడు ప్రజెంట్ ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఆడితే ట్వంటీ సిక్స్ డేస్ ఆడిన తర్వాత వచ్చింది ఇది ఫ్రెండ్స్. ఐదు లక్షలు ఆడాను twenty four twenty five days నుంచి. నేను సింపుల్గా ఏంటంటే క్యాజువల్గా ఆడుతున్నాను, నేను పని కట్టుకొని ఏం ఆడట్లేదు అది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఈ బోర్డు గురించి ఎన్ని అర్థమైంది. వీక్లీ మంత్లీ మన మనం ఏ సెక్షన్లోనూ ఇక్కడ అవపడుతుంది. టైర్ ఫైవ్ అని నేనున్నది, నాకు ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ వస్తాయి ఫోర్ డేస్లో. నేను టైర్ ఫోర్లోకి వస్తే వన్ థౌజండ్ కాయిన్స్ వస్తాయి. అది నేను గేమ్ ఆడిన దాన్ని బట్టి ఉంటుంది. అందరికీ ఇదే పాలసీ ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఈ యాప్ నుంచి బ్యాక్ వచ్చేసేయండి. ఇప్పుడు రివార్డ్ హిస్టరీ చూద్దామా. ఇది రివార్డ్ హిస్టరీ చూడండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసి ఇక్కడ చూసారా వీక్లీ బోర్డు ఏడు ఉంది. నేను లాస్ట్ టైము ఇరవై ఐదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరున ఐదు వందలు వచ్చింది. పద్దెనిమిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు రెండు వందల యాభై, పదకొండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు రెండు వందల యాభై. ఇక్కడే చూసారా ఒక నెలలో అంటే ఈ మంత్ మనం ఎండింగ్ కాకపోయే లోపల నాకు థౌజండ్ అంటే five hundred five two fifty two one thousand one twenty five పన్నెండు వందల యాభై. ఇక్కడ వరకు ఈ మంత్లో నేను పన్నెండు వందల యాభై వచ్చినాయి. నేను ఈ వీక్ కల్లా ఇంకో ఫైవ్ హండ్రెడ్ అంటే సుమారుగా రెండు వేలు వీక్కి రెండు వేలు కాయిన్స్, అదే సారీ మంత్కి టూ థౌజండ్ వీక్లీలోనే నేను నాకు వస్తున్నాయి. ఇవన్నీ వీక్లీ. ఇప్పుడు దాకా నేను నాకు సుమారుగా వీక్లీ అయితే మంత్లీ అయితే అన్నీ కలిపి టెన్ థౌజండ్ కాయిన్సే నేను Games ఆడి తీసుకోగలిగాను. కరెక్ట్గా మీరు కొద్దిగా నా నేనంటే క్యాజువల్గా ఆడుతున్నా, మీరు కాయిన్స్ కావాలంటే ఇంకొక నా క్యాజువల్తో పాటు ఒక టెన్ మినిట్స్ యాడ్ చేసుకొని మీరు స్కోర్ బోర్డుని ముందుకు తీసుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు మంత్లీలో కూడా బాగా కలెక్ట్ చేసుకో. ఫస్ట్ ప్లేస్లో ఉంటే ఫైవ్ థౌజండ్ కాయిన్స్ వస్తాయి. అర్థమవుతుందా? అంటే అది మంత్లీలో five thousand coins, weekly two థౌజండ్న్నర, two thousand five hundred coins అనేది కలెక్ట్ చేయొచ్చు. అంటే నాలుగు వారాలు నాలుగు అవి ఒక పదివేలు, ఈ ఒక ఐదు పదిహేను వేలు కాయిన్స్ అనేది మనం కలెక్ట్ చేయగలం ప్రతి మంత్లీ.
మీరు కనుక కష్టపడి గేమ్ ఆడితే ఈజీ. అంటే కష్టపడమంటే కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. మీరు బోర్ కొట్టినప్పుడు ఇంట్రెస్ట్గా ఎక్కువ దీని మీద ఫోకస్ చేస్తే మీ కాయిన్స్ మీ స్కోర్ అనేది పెరుగుతుంది. ఇది నా సజెషన్ మాత్రమే, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్. మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. మీకు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ మన ఛానల్ని ప్రమోట్ చేయండి. మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే నా ఛానల్ని ఫాలో చేయండి. Have a nice day. Bye bye.